Welcome to fact check. నేను వైష్ణవి. dwarka ఈ పేరు వినగానే మనకి గుర్తొచ్చేది శ్రీకృష్ణుడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరమే ఇప్పుడు సముద్రం అడుగున ఉంది. భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనాటి ఆనవాళ్లు ఇంకా పదిలంగానే ఉన్నాయి. హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధాంలో dwaraka ఒకటి. అయితే వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యంలో dwaraka నగరాన్ని ద్వారావతిగా పేర్కొన్నారు. ఈ నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలోనే ఉంది. శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులను ద్వారకకి తరలించాడు. అనంతరం సముద్ర గర్భంలోని దీవుల సమూహాలన్నీ కలిపి అద్భుతమైన dwaraka నగరాన్ని నిర్మించారు. అయితే dwaraka నగరం సంయుక్త రాజ్య సమాహారంగా ఉండేది అని కూడా పురాణాలు చెబుతున్నాయి. గోమతి నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా dwaraka నగరాన్ని నిర్మించారు. నిర్వహణ సౌలభ్యం కోసం నగరాన్ని 6 విభాగాలుగా చేశారు. అయితే ఇక్కడ రాజు ప్రజలతో సమావేశం జరిపేవారు ఎప్పుడు. అందమైన కట్టడాలతోనే కాదు, ప్రకృతి సోయగాలలో నగరం స్వర్గాన్ని తలపించేది. సముద్ర తీరంతో ఆ ప్రాంతం ఆహ్లాదకరంగా ఉండేది. అయితే కురుక్షేత్ర యుద్ధం జరిగిన 16 సంవత్సరాల తర్వాత ఈ నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. అయితే యాదవ సామ్రాజ్య పతనం తర్వాత శ్రీకృష్ణుడు కూడా అరణ్యాలకు వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి నేరుగా ఆయన స్వర్గానికి వెళ్ళారు అని మహాభారతంలోనే ఉంది. అయితే శ్రీకృష్ణుడు 120 ఏళ్ల జీవించినట్లు చరిత్ర చెబుతోంది. ఆయన నిర్యాణం చెందగానే సముద్రంలో భారీ ప్రళయం ఏర్పడి ద్వారకని ముంచెత్తింది అని చరిత్రకారులు అంచనా వేశారు. అయితే ద్వారకాపురి క్రీస్తు పూర్వం 1443లో సాగర్ గర్భంలో మునిగిపోయినట్లు చరిత్ర చెబుతోంది. ఈ మేరకు గుజరాత్లోని జామ్నగర్ సముద్ర తీరంలో ఆనవాళ్లు కూడా లభించాయి. 1983-86లో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసిన చోట సముద్ర గర్భంలోనే ఒక మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. 2001 నుంచి 2004 వరకు జరిగిన ఈ పరిశోధనల్లో ఎన్నో ఆధారాలు కూడా సేకరించారు. ప్రభుత్వ నిధులు విడుదల చేయకపోవడంతోనే పరిశోధనలు మధ్యలోనే నిలిచిపోయాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.